ఈ సమయంలో రెండు దేవుని మాటలు దైవ సేవకులు జ్యోతిబాబు గారు చెప్తుండగా మనం విందాం.
బలో క్రీస్తు మహారాజుకే, బలో క్రీస్తు మహారాజుకే. ప్రభునందు ప్రియమైన సిద్ధాంతం పురజనులారా, ఈ మధ్యాహ్న సమయంలో దైవజనులు దేవుని ప్రతినిధిగా సిద్ధాంతం ప్రాంతమందు మోక్షమును గూర్చియు, నిత్యత్వమును గూర్చియు, పరలోకమును గూర్చియు ప్రబోధించడానికి దేవుడు ఏర్పరచుకున్న దైవ ప్రతినిధి అభిషక్తులు జానయ్య గారు దేవుని సన్నిధికి చేరినందున జరుగుతున్న ఈ సువార్త దండయాత్రలో దైవ ప్రతినిధిగా దేవుడు దైవజనులు జానయ్య గారి ద్వారా నశించిపోవుచున్న మానవులు రక్షణ పొందడానికైన మార్గం, మోక్ష ప్రదాత అయిన యేసు క్రీస్తుని గూర్చి ప్రకటిస్తూ వచ్చారు. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన రక్షకునిగా మానవులను రక్షణలోనికి నడిపించి, రక్షణ అనుగ్రహించి, మోక్షాన్ని దయచేసే మోక్ష ప్రదాత, పరలోకం ఇచ్చేటువంటి గొప్ప దైవం. ఆ మహాదేవుని చెంతకు దైవజనులు చేరినందున ఈ సమయమందు సిద్ధాంతం పురజనులకు దైవజనుల పక్షంగా ఒక మారు మరలా మీకు తెలియచేస్తున్న మాట, మన ప్రాంతము కొరకు దేవుడు ఏర్పరిచే దైవ ప్రతినిధి మోక్షానికి చేరారు, ప్రభువు చెంతకు చేరారు. యేసు క్రీస్తునందే ఆయన మన కొరకే చిందించిన పరిశుద్ధ రక్తపు సిలువ బలియాగము ద్వారా పాప క్షమాపణ, నిత్య జీవము దొరుకుతుంది. ఆ సువార్తనే మరొకసారి దైవజనుల పక్షాన మేము మీకు తెలియచేస్తూ, దైవజనులు జానయ్య గారి ద్వారా అందించబడిన సువార్త యేసే మార్గము, యేసే జీవము, యేసే సత్యము. సత్యం, మార్గం, జీవమై ఉన్న యేసును అంగీకరించి మోక్షాన్ని పొందుదాం. దేవుడు మనపై తన కృప అనుగ్రహించునుగాక.